నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మి గారు. ప్రేమ మందిరం మూడవ భాగం. అమ్మా, నాతో ఏం చెప్పకుండా ఇన్ని ఇబ్బందులు పడ్డావా? చదువుకుంటానని పట్టుబట్టాననుకో, నువ్వు పరిస్థితులు వివరిస్తే అర్థం చేసుకోనా? ఏదో చదువు మీద ఉండే కుతూహలాన్ని అణుచుకోలేక సుందరమ్మ కూతురి తల నిమురుతూ అంది. నువ్వు సరదా పడుతున్నావనేనమ్మా. నాయనమ్మ పట్టుతో అక్కకి చిన్నప్పుడే పెళ్లి చేశాం. నిన్ను చదివించాలని నాన్నగారు అనుకునేవారు. ఆయనే ఉంటే దర్జాగా చదువుకునేదానివి. ఆవిడ కంఠం రుద్ధమయ్యింది. విజయకి దుఃఖం వచ్చింది. తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. సుందరమ్మ విజయ తల నిమురుతూ మౌనంగా ఉండిపోయింది. విజయకి ఇప్పుడు మనసు ఎంతో తేలిగ్గా ఊరట చెందినట్లుగా ఉంది. అయిందేదో అయిపోయింది. ఇంకా తన మూలంగా అమ్మ ఏ ఇబ్బంది పడకూడదు. ఇన్నాళ్ళు పడిన బాధ పోగొట్టి సుఖపెట్టాలి. అక్కకి అమ్మ మీద ప్రేమ ఉన్నా ఒకరి అధీనంలో ఉంది. తనేం చేయలేదు. అన్నయ్య అన్నగారు తలుపుకొచ్చేసరికి మనసు చేదు తిన్నట్లయింది. మూర్ఖుడు. కొడుకనే గారాబంతో ఉన్న పొలం కాస్త అమ్మి ఇంజనీరు చదివిస్తే కలవారమ్మాయిని గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేసుకుని ఇల్లరికం వెళ్ళి మామగారు తిమ్మిని బొమ్మిని చేసి సంపాదించిన పాపపు డబ్బు జమా ఖర్చులు చూడటంలో చదువు సార్థకం చేసుకుంటున్నాడు. విజ్జి అంది సుందరమ్మ. అంది లేవకుండానే. ఈ రెండు రొట్టెలు తినమ్మా, నువ్వు ఇలా ఉంటే నాకు తోస్తుందా చెప్పు అంది. తల్లి పరిస్థితి అప్పుడు అర్థమైంది విజయకి. లేచి కూర్చుంటూ తల్లి ముఖంలోకి చూసింది. చాలా నీరసంగా అలసటగా ఉన్నా అదేం పైకి కనపడకుండా ఎంత ఉగ్గబట్టుకొని ఉందో తెలుస్తూనే ఉంది. అమ్మా, నువ్వు తిన్నావా అని అడిగింది. తాను తినందే ఆవిడ తినదని తెలుసు. నీరసంతో అంత చాకరీ చేస్తుందనేది ఇప్పటికి గ్రహింపుకొచ్చింది. తన మూర్ఖపుతనానికి సిగ్గేసింది. తనకా జ్ఞానమే లేదేం అనుకుంది బాధగా. సుందరమ్మ జవాబు చెప్పకుండా రొట్టెల పళ్ళెం అందుకుని విజయకి ఇవ్వబోయింది. పొద్దుటి నుంచి నువ్వేం తినలేదు, నువ్వు తినందే నేను తినను అంది. నేనిప్పుడేమీ తినలేనమ్మా, మజ్జిగ తాగుతానులే, నువ్వు తిను తల్లి. పొద్దుటి నుండి ప్రాణం ఎంత కొట్టుకుంటుందో తెలుసా బాధగా అందావిడ. నాకు తెలుసు అన్నట్టుగా తల్లి భుజం మీద తలవాల్చుకుంది విజయ. తర్వాత ఒక రొట్టె అయినా తింటే గాని తను తిననని తల్లి చేత ఒక రొట్టె తినిపించింది. తర్వాత తనకు తీసుకొచ్చిన పాలలో కూడా కాసిన పాలు తల్లి చేత తాగించింది విజయ. మర్నాడు వెళ్ళి తల్లికి పనిలో సహాయం చేయాలని ఉన్నా ఏదో తప్పు చేసిన దానిలా గదిలోంచి యువతలకి ఒక అడుగు కూడా వేయలేకపోయింది. మొదటిది రాణి ఎదురుపడుతుందేమోనని భయం. రాణి కళ్ళల్లోకి చూసే ఆ హేళన చూపులు ఎదుర్కొనే సాహసం విజయకి లేదు. విజయవాడ వెళ్ళి తన గురించి కాలేజీలో ఎలా ప్రచారం చేస్తుందో విజయ గ్రహించింది. ఛ, ఈ ఇల్లే ఎందుకవ్వాలి, కర్మ కాకపోతే రాణి ఇప్పుడే రావాలా అనుకుంది. ఆ రోజంతా కూడా విజయ బయటికి రాలేదు. రాత్రి ఓసారి వంటగదిలోకి వచ్చి మళ్ళీ ఎవరో తరుముకొచ్చినంత తొందరగా గదిలోకి వచ్చేసింది. ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారో విజయకు తెలియదు. ఆ రాత్రంతా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. విజయ ఇలా తను భయపడకూడదు. విజయవాడ తను ఎలాగూ వెళ్ళదలుచుకోలేదు. పోనీ ఉద్యోగం ఏ ఐదారు నెలలకో ఏడాదికో దొరక్కపోతుందా? రేపటి నుంచి తనిలా ఏదో తప్పు చేసిన దానిలా దాక్కోకూడదు. రాణి నవ్వితే నవ్వింది. విజయవాడ వెళ్ళి ఏమైనా చెప్పుకొని తనకేం భయం? తనేమీ దొంగతనం చేయటం లేదుగా. అయినా రాణి స్వభావం తనకి తెలియదా? లేని వాళ్ళంటే చాలా చిన్న చూపు. రాత్రి ట్రైనులో కాలక్షేపానికి తనతో అలా మాట్లాడింది గాని రాత్రంతా ఇలా ఆలోచించిందే కానీ తెల్లవారాక మళ్ళీ ఏదో బెదురు మొండి ధైర్యం తెచ్చుకొని తల్లి దగ్గరకు వెళ్ళింది. తల్లి కాఫీ కలిపే పనిలో ఉంది. నీల అల్లం పచ్చిమిరపకాయలు తరుగుతుంది. ఏం చేయాలో తెలియలేదు విజయకి. ఓ వారగా నిలబడిపోయింది ఆ గదంతా కలియజూస్తూ. వంటగదే ఇంత అందంగా ఉందే, ఇక ఇల్లంతా ఎంత అందంగా ఉంటుందో అనుకుంది. నీలా అన్న పిలుపు విని తల తిప్పి గుమ్మంకేసి చూసింది. సరిగ్గా వచ్చినావిడ విజయకేసి చూసింది. ఇద్దరి చూపులు కలిశాయి. విజయ వెంటనే చూపులు మరల్చుకుంది. ఆవిడ ఎవరో విజయకు తెలియదు. బహుశా ఇంటి యజమానురాలేమో అనుకుంది. విజయని అదే చూడటమైనా విజయ ఎవరో దుర్గారాణికి అర్థమైంది. మరోసారి నిశితంగా విజయను చూసింది. దుర్గారాణి నీలా అంటూ రాగానే సుందరమ్మ అయిపోయిందమ్మా, కాఫీ పట్టుకొస్తున్నాను అంది. అలా అని విజయ కేసు చూసి మళ్ళీ దుర్గారాణి కేసు తిరిగి ఏదో అనబోయింది. సరే తొందరగా పంపండి అని దుర్గారాణి వెళ్ళిపోయింది. విజయను చూపించి మా అమ్మాయి అని చెప్పాలనుకుంది సుందరమ్మ. కాఫీల హడావుడి తగ్గింది. సుందరమ్మ ఉప్మా చేస్తుంటే నీల పెసలు రుబ్బుతుంది. విజయ కాసేపు అలాగే నిలబడి యువతలికి వచ్చేసింది. వాళ్ళకి ఇచ్చిన గదిలోకి వెళ్ళాలంటే హాల్లోంచి వెళ్ళాలి. హాలు వరకు వచ్చిన విజయకి రవీంద్ర ఎదురుపడ్డాడు. విజయ వచ్చిన ఈ రెండు రోజుల్లో అతనికి కనపడలేదు. రవీంద్ర రాణిని అడిగాడు కూడా, నీ ఫ్రెండు కనపడదేమని. సినిమాకి వెళుతుంటే నీ ఫ్రెండును కూడా తీసుకురా అని. కానీ అలా అంటే రాణికి చాలా కోపం వచ్చింది. ఫ్రెండ్ అన్నందుకు చాలా కంపరంగా చూసింది రవీంద్ర కేసి. ఈసారంటే అన్నావు, కానీ ఇంకెప్పుడు అనకు, తను నాకేం ఫ్రెండ్ కాదు అంది విసురుగా. రవీంద్ర విస్మయంగా చూశాడు. నువ్వేగా ప్లాట్ఫామ్ మీద నా ఫ్రెండ్ అని పరిచయం చేశావు అన్నాడు. మరి అలా అనకపోతే ఏం చేయమంటావు? ట్రైనులో ఏదో కాస్త కంపెనీ ఇచ్చింది అంతే అంది.
రవీంద్రని చూడగానే విజయ కంగారుగా తలంచుకుని గబగబా వెళ్ళిపోయింది. తర్వాత విజయ స్నానం చేయడానికి వెళుతుంటే రాణి కనిపించింది. విజయ పలకరింపుగా నవ్వింది. కానీ రాణి చూడనట్టు ముఖం తిప్పేసుకుంది. విజయకి రాణి స్వభావం తెలిసినా ఎందుకో చాలా సిగ్గనిపించింది. ఆ రోజు విజయ కాస్త అటూ ఇటూ తిరగసాగింది. దుర్గారాణి వంట ఏం చేయాలో పురమాయించడానికి వంటగదిలోకి వచ్చింది. అసలు అప్పుడప్పుడు చెక్ చేయడానికి ఆవిడ వస్తూ ఉంటుంది. ఆవిడకి అన్నీ సక్రమంగా నీటుగా జరగాలి. ఎక్కడ వస్తువులు అక్కడ ఉండాలి. ఏ పనిలోనూ ఎవరూ బద్దగించటం కానీ అశ్రద్ధ చేయటం కానీ జరగకూడదు. ఆవిడ చాలా ఖచ్చితమైన మనిషి. ఆ ఇంట్లో పెత్తనం ఆవిడదే. ఆవిడ మాటకి ఎవరూ ఎదురు చెప్పరు. ఆ ఇంటి యజమాని రాజగోపాలరావు గారికి దుర్గారాణి అక్కగారి కూతురే. ఆవిడంటే ఆయనకి వల్లమాలిన అభిమానం. దుర్గారాణిది చాలా అందమైన విగ్రహం. పెద్ద కళ్ళు, అంత కోలగా గుండ్రని కాని ముఖం, నల్లని ఒత్తైన జుట్టు చక్కగా ముడి చుట్టుకుంటుంది. తెల్లగా పొడుగ్గా, పొడుగ్కి తగ్గ లావు, చాలా నిండుగా హుందాగా కనిపిస్తుంది. తల్లి తండ్రి లేరు. అటు ఉన్న ఆస్తి ఆవిడకే వచ్చింది. ఎవరి మాట లెక్క చేయదు. అహంకారానికి ఏం తక్కువ లేదు. ఇద్దరే ఆడపిల్లలు. పిల్లలు కూడా చాలా చక్కగా ఉంటారు. దుర్గారాణి వచ్చేసరికి విజయ కప్పులు సాసర్లు పొడిబట్టతో తుడుస్తుంది. సుందరమ్మ దుర్గారాణితో, మా అమ్మాయి విజయమ్మ అంది. దుర్గారాణి విజయకేసి చూసి ఆహా అంది. విజయకి ఏమనాలో తోచలేదు. అలాగే కప్పులు తుడవసాగింది. ఏం చేయాలో చెప్పింది. అలా చెప్తూనే గదంతా పరీక్షించి వెళ్ళిపోయింది. ఆ మధ్యాహ్నం సుందరమ్మ విజయని ఓ గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ మంచంలో ఒక ఆవిడ పడుకుంది. అమ్మ, మా అమ్మాయి వచ్చింది అని విజయతో పెద్దమ్మగారు నమస్కారం చెయ్యి అంది. విజయ నమస్కారం చేసింది. ఆవిడ మంచం మీద కూర్చోమంది. విజయ కూర్చోలేదు, నిలబడింది. కూర్చోమ్మా, నీ పేరేమిటి అని అడిగింది. విజయండి అంది. ఆవిడ ఇంకోసారి చెప్పగా విజయ మంచం పట్టె మీద కూర్చుంది. సుందరమ్మ స్టూల్ మీద కూర్చుంది. విజయ వచ్చినప్పటి నుండి మహాలక్ష్మి గారు అడుగుతుంది, మీ అమ్మాయి కనపడదేమంటూ. విజయ అసలు గదిలోంచి ఇవతలికి రాకపోవటంతో సుందరమ్మ ఊరుకుంది. మహాలక్ష్మి గారు విజయని రెండు రోజులైనా వచ్చి కనపడలేదేం అని అడిగింది. విజయ మాట్లాడలేదు. మళ్ళీ ఏం చదువుతున్నావు అని అడిగింది. విజయ చెప్పింది. పని ఉండి సుందరమ్మ లోపలికి వెళ్ళిపోయింది. విజయ చా చాలాసేపు అక్కడే కూర్చుంది. ఆవిడికి పక్షవాతం. లేచి పట్టుమని పది అడుగులు కూడా వేయలేదు. డబ్బు ఉంది కాబట్టి నౌకర్లు డ్యూటీ ప్రకారం ఏ లోటు లేకుండా చాకరీ చేస్తారు. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరూ ఆవిడని పలకరించరు. అభిమానానికి ఆప్యాయతకి ఆవిడ ముఖం వాచిపోయింది. భర్త నాలుగు రోజులకు ఒకసారి వచ్చి పలకరించి వెడతాడు.
ఆఖరి అతను రవీంద్ర. అతనే కాసేపు తల్లి దగ్గర కూర్చుని అభిమానంగా మాట్లాడేది. ఉదయం బయటికెళ్లే ముందు తల్లి దగ్గర కూర్చుని కబుర్లు చెప్తాడు. రాత్రి ఎంత పొద్దుపోయినా వచ్చి తల్లి గదిలోకి వస్తాడు. ఆవిడ మేలుకొని ఉంటే కాసేపు కూర్చుంటాడు. నిద్రపోతే తలుపులు దగ్గరగా లాగి వెళ్ళిపోతాడు. ఆ ఇంట్లో పద్ధతులు అలవాట్లు విజయకి ఏమీ తెలియవు. అసలు ఒకరింట్లో పని చేయటం కానీ, చేస్తే ఎలా మసలాలో కానీ విజయకి అనుభవం లేదు. గొప్పవాళ్ళు కాకపోయినా శుభ్రంగా వేళ్లపట్టున కలిగింది తిని హాయిగా చదువుకునే విజయకి ఈ ఇంట్లో ఎలా మసులుకోవాలో ఎలా తెలుస్తుంది? తొందరగా స్నానం చేసేస్తే తల్లికి పనిలో సహాయం చేయవచ్చని స్నానానికి బాత్రూంలోకి వెళుతుంటే రంగమ్మ వచ్చి, విజ్జమ్మ తానం ఆ బాత్రూంలో చెయ్యి అంటూ జామ చెట్టు దగ్గర రేకులతో కట్టిన బాత్రూం చూపించింది. విజయ తెల్లబోయింది. అసలు రంగమ్మ చెప్పింది మొదట అర్థం కాలేదు. అర్థమయ్యాక మనసు మండిపోయింది. అమ్మ చెప్పలే, అమ్మ కూడా తానం అక్కడే చేస్తుంది వివరించింది రంగమ్మ. తర్వాత తన పని మీద వెళ్ళిపోయింది. విజయ గదిలోకి వచ్చి మంచం మీద కూర్చుంది. అలా ఎంతసేపు కూర్చుందో సుందరమ్మ గదిలోకి వచ్చి కూతుర్ని చూస్తూ, విజి స్నానం చెయ్యి అంది. బాత్రూం ఎక్కడో చూపించు విసుగ్గా అంది విజయ. సుందరమ్మకి అప్పుడు గుర్తొచ్చింది తను పనివాళ్లు వాడుకునే బాత్రూం చూపించలేదని. కూతురి ముఖం చూడగానే ఏదో జరిగిందని గ్రహించేసింది. అయినా విజయ వాళ్ళ స్నానం అయ్యాక కట్టుకోవడానికి బట్టలు తువ్వాలు తీసుకుని వాళ్ళ బాత్రూంలోకి వెళ్ళబోతే ఏదో అని ఉంటారని, అందుకే విజయ అలా ఉందని గ్రహించింది. రా బాత్రూం చూపిస్తాను అంది తిన్నగా కూతురి ముఖంలోకి చూడకుండానే. విజయ మారు మాట్లాడకుండా తల్లి వెనకాల వెళ్ళింది. సుందరమ్మ బాత్రూం చూపించి వెళ్ళిపోయింది. విజయ లోపలికి అడుగుపెట్టి నలుమూలలా చూసింది. చుట్టూ రేకులు, పైన రేకులు, నేల మీద నాపరాళ్లు పరిచి ఉన్నాయి. ఓ రేకుకు తాడు కట్టి ఉంది. దానిమీదే బట్టలు వేసుకోవాలి. అంటే తనలాంటి వాళ్ళు వాళ్ళ బాత్రూంలో స్నానం చేయకూడదు. విజయ చాలాసేపటికి గాని తేరుకోలేకపోయింది. ఇంకో నాలుగు రోజులు గడిచిపోయాయి. విజయ ఆ ఇంట్లో అలవాటు పడిపోయింది. ఇప్పుడు ఒక్కతే గదిలో భయంగా కూర్చోవటం లేదు. తల్లికి సహాయంగా ఏదో ఒకటి చేస్తుంది. వడ్డనికి దానికి మాత్రం వెళ్ళదు. అసలు దుర్గారాణి ఎదుటికి వెళ్ళాలంటేనే ఎందుకో విజయకి భయం. రవీంద్ర ఎదుట పడాలంటే ఏదో తప్పు చేసినట్టు అనిపిస్తుంది. రాణి స్టేషన్లో నా ఫ్రెండ్ అంటూ గొప్పగా పరిచయం చేసిందయ్యే. తరువాత తనని చూసి కూడా చూడనట్లు ముఖం తిప్పేసుకుంటుంది. ఏం చెప్పిందో ఈ ఒక్క విషయంలో మాత్రం విజయ ఎందుకో సమాధాన పడలేకపోతుంది. విజయ అభిమానవంతురాలని రవీంద్ర అనుకున్నాడు. విజయ వచ్చాక మహాలక్ష్మమ్మ గారికి కాలక్షేపం బాగా అవుతుంది. ఆవిడకి మధ్యాహ్నం ఏదైనా పుస్తకం చదివి వినిపించటం, తనకి ఖాళీ ఉన్నప్పుడు ఆవిడ దగ్గరే కూర్చునేది. ఆవిడకి ఏమేం కావాలో ఒకటికి రెండుసార్లు వచ్చి అడగడం చేసేది. మహాలక్ష్మ గారికి ఎంతో బలం వచ్చి వచ్చినట్టుగా ఉంది విజయ అభిమానం చూశాక. విజయ పొద్దున్న సాయంత్రం ఆ గదిలోనే ఆవిడని అటూ ఇటూ నడిపించేది. విజయ వచ్చాక తనకి ఎంత బాగా కాలక్షేపం అవుతుందో మహాలక్ష్మ గారు రవీంద్రతో చెప్పింది. ఆవిడ మంచి చెడ్డ ఏం చెప్పుకున్నా ఆ కడుపుతోనే. రవీంద్ర కాఫీ కావలసిన కావలసి వచ్చి నీలని పిలిచాడు. నీల జాడ ఎక్కడా కనిపించలేదు. అతనే వంటగదిలోకి వచ్చాడు. సుందరమ్మ వంట ప్రయత్నంలో ఉంది అప్పుడే. విజయ ఇడ్లీ పచ్చడి రుబ్బుతుంది. రవీంద్రని చూడగానే సుందరమ్మ అడిగింది, ఏం బాబు కాఫీ ఇయ్యమంటారా అని. ఆ అని నీల కనపడదేం అన్నాడు. ఏమో బాబు ఈరోజు రాలేదు అని చెప్పింది. విజయ తలంచుకొని రుబ్బుతూనే ఉంది. రవీంద్ర వదిన గారిని అడిగాడు, నీల నీల రాలేదేం వదినా అని. ప్లీడర్ గారి భార్య నాలుగు రోజులు సహాయానికి పంపమంది పంపాను అంది తల ఎత్తకుండానే. ఏం వాళ్ళ మనిషి ఏమైంది? ఉంది, ఎవరో బంధువులు వచ్చారట, పని ఎక్కువ ఉందని అడిగింది. నాలుగు రోజులు సర్దుకోవచ్చని పంపాను. పెద్ద కొడుకు శ్రీహరి, చిన్న కొడుకు రఘు వాళ్ళు వెళ్ళిపోవాలని హడావుడి పడుతున్నారు. రాజగోపాలరావు గారు అప్పుడే స్నానానికి వెళ్ళారు. అందరికీ టిఫిన్లకి టైం టైం ఉంది. సుందరమ్మకి ఊపిరి పీల్చుకోవడానికి కూడా టైం లేదు. రోజు అయితే కాఫీ టిఫిన్లు హడావిడి అయ్యాక వంట ప్రయత్నం చేసింది. ఈ పూట రాణి వాళ్ళు గండిపేట వెళ్ళాలంటే పది గంటలకల్లా వంట, టిఫిన్, పైగా పిండి వంటలు ఎలా అవుతుందా అని కంగారు పడుతుంది. నీల కూడా ఈరోజే మానేయాలా, కర్మ కాకపోతే అనుకుందావిడ. నీలైతే టిఫిన్ చేసి అక్కడ పెడితే ఏదైనా పనిలో ఉన్నప్పుడు అదే వెళ్ళి పెట్టేది. టిఫిన్ తీసుకురమ్మని కేక పెట్టింది దుర్గారాణి. నువ్వు వెళ్ళమ్మా, ఇక్కడ నేను చూస్తాను అంది విజయ. విజయకి వాళ్ళ మధ్యకి వెళ్ళాలంటే ఎలాగో ఉంటుంది. ఆ సాయంత్రం రామారావు వచ్చాడు. విజయ చూసి చూడనట్లు లోపలికి వెళ్ళిపోయింది. ఆయన మనసు బాధపడింది. అసలు విజయమోహం చూడాలంటేనే ఆయన తప్పు చేసిన వాడిలా బాధపడుతున్నాడు. భార్య పిల్లలు వినరు. ఏం చేస్తాడు? అక్కగారి దగ్గర తీసుకున్న డబ్బు ఏదైనా అమ్మైనా సరే ఆవిడకి ఇవ్వాలనుకుంటున్నాడు. విజ్జి అంటూ అభిమానంగా పలకరించిన మేనమామని చూసి ముభావంగా ఉండలేకపోయింది విజయ. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.